యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం గోతికాడ గుంట నక్కల వైసీపీ నాయకులు కుప్పం టు పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎటువైపు వెళ్తుంది అంటే ముఖ్యంగా వైకాపా నాయకుల ఆలోచన తీరు వేరుగా ఉంది. అటు తర్వాత కూటమి ప్రభుత్వ తీరు వేరుగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వానికి కానీ అటు తర్వాత వైకాపా పార్టీకి కానీ ముఖ్యంగా వాళ్ళకి ప్రధాన ఆధారం ఎవరు అంటే ప్రజలు, ప్రజల ఓట్లు. ప్రజల ఓట్ల ద్వారానే ఏ పార్టీ అయినా ముందుకు వస్తుంది, కొనసాగుతుంది, అధికారంలోకి వస్తుంది. ఇది ఆలోచన పద్ధతి ప్రతి ఒక్కరికి ఉంది. ఒకానొక టైంలో తెలుగుదేశం ప్రభుత్వం ఓడింది. అటు తర్వాత వైకాపా ప్రభుత్వానికి 151 సీట్లు కట్టబెట్టింది ఎవరు అంటే ఓటర్లు, ప్రజానికం, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. అంటే ప్రజల తీరు మీద ప్రస్తుతం రాజకీయం ఆధారపడి ఉంది అనేది అందరికీ తెలిసిందే. కానీ వైకాపా నాయకుల ఆలోచన స్థితిగతుల ప్రకారం చూస్తే ఏమో గుర్రం ఎగరవచ్చునేమో అనే విధంగా, అటు తర్వాత గోతికాడ గుంట నక్కల కాయలు ఉన్నారంట వైసీపీ నాయకులు. ఇది నేను అంటున్నది కాదు, ప్రతిపక్ష నేతలు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పార్టీ నేతలు కావచ్చు. వైకాపా మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే కూటమి ప్రభుత్వంలో ఒకరినొకరు, అటు తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఆ పార్టీలో లొసుగులు ప్రారంభమైతే, ఆ పార్టీలు విడిపోతే కూటమి ప్రభుత్వం ఏది గ్లాసు పార్టీ కానీ, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ కానీ, అటు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కానీ, వీరిలో వీరికి ఏదైనా లోపల విమర్శలు వస్తే, లోపల ఒకరికొకరు ఒక పార్టీకి ఒకరికి సరిపోకుంటే, వాళ్ళు వీధిన పడితే మన పార్టీ వస్తుంది వైకాపా పార్టీ అనే గోతికాడ గుంట నక్కల వైసీపీ నాయకులు కార్యకర్తలు వేచి ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఇది ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుంది. వీళ్ళు కూటమి ప్రభుత్వం ఎప్పుడో ఒకసారి రోడ్డుకెక్కుతారు, వీధిన పడతారు ఖచ్చితం. అటు తర్వాత మనదే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డిని గుర్తిస్తారు అనే ఆలోచన తప్ప ప్రజల్లోకి వెళ్ళి, ప్రజల వద్దకు వెళ్ళి ప్రజా సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం ఎటువంటి పథకాలు అమలు జరిపింది, ఆ పథకాలు ప్రజల దగ్గరికి వెళ్తున్నాయా లేదా, ప్రజలు సుఖశాంతులతో ఉన్నారా లేదా, ప్రజలకు పథకాలు అందుతున్నాయా లేదా, ఇవన్నీ విచారించే పద్ధతిని చూసుకోకుండా వైసీపీ వాళ్ళు గోతికాడ గుంటనక్కల వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటే నాకు అధికారం వస్తుంది అనే ఆలోచనలో ఉండడం ఇది పొరపాటో గ్రహపాటో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం ఆ పార్టీ కావచ్చు, ఈ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా సరే ఓటర్లు తెలివివంతులు అయ్యారు. ఓటర్లు చాలా తెలివివంతులు అయ్యారు. ఒకానొక టైంలో ఎంతోమంది మేధావులు కావచ్చు, ఎంతోమంది నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అటు తర్వాత పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత విశ్లేషకులు కావచ్చు, వాళ్ళు చెబుతున్నది ఏమిటి అంటే ప్రస్తుతం ఓటర్లు అంత అమాయకంగా లేరు. ప్రతి గ్రామంలో సెల్లులు ఉన్నాయి, అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు సరైన నాయకుడు, ఎవరు బాగా పరిపాలిస్తున్నాడు, ఎవరు తప్పుడు మాటలు చెప్తూ ఉన్నారు, ఎవరు మోసపూరిత మాటలు చెప్తూ ఉన్నారు, ఎవరైతే మనల్ని పరిపాలన బాగా చేస్తారు అనే ఆలోచన రీతిలో ఆంధ్ర ప్రజానికం, గ్రామాల్లో ఉండే ఓటర్లు మొత్తం సెల్లు ద్వారా సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, డిబేట్లలో ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కడ ఏంది, సుస్పష్టమైన రాజకీయానికి మేము సపోర్ట్ చేస్తాం అనే పందా వైపు వెళ్తూ ఉన్నారు. గ్రామ ప్రజలు కావచ్చు, అటు తర్వాత ఆంధ్ర ప్రజానీకం కావచ్చు, మొత్తం ఓటర్లు అంతా ఇదే పద్ధతికి అలవాటు పడ్డారు. దీనికి ప్రధాన కారణం వైకాపాకు 151 సీట్లు ఇస్తే చేతులు ఎత్తేసింది, ప్రజల వద్దకు రాలేదు. ప్రజల వద్దకు రాకపోగా వాళ్ళ మీద ఎక్కువగా ఆర్థిక భారం మోపింది. నానా అకసాట్లు, నిరుద్యోగం, యువత, అటు తర్వాత వృద్ధులు, అటు తర్వాత విద్య, అటు తర్వాత వైద్యం, అటు తర్వాత ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే ప్రాజెక్టులు, రైతులు ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే ఒక్కరూ బాగుపడింది లేదు. రోడ్ల అధ్వానం, ఇవన్నీ కూడా గమనించారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. గమనించి తుదకు వాళ్ళ నిర్ణయం ఏమిటి అంటే కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం. కానీ ప్రజలకు దగ్గరవుదాము, ప్రజల ఓటర్లు సంపాదించుకున్నాము, ప్రజలకు మేలు చేద్దాము, ప్రజల వద్దకు వెళ్తాము అనే ఆలోచన రీతిలో వైకాపా లేనట్లు ఉంది. అదే గోతికాడ గుంటనక్కల వెయిట్ చేస్తుంది అంట. కూటమి ప్రభుత్వం ఒకరినొకరు ఎప్పుడు కొట్టుకుంటారో తిట్టుకుంటారో మనం దూరి రాజకీయం చేద్దాం అనే పందా కొనసాగిస్తూ ఉన్నట్లు అక్కడక్కడ ఇటీవల కాలంలో ఇదే చర్చ జరుగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.